Hello everyone, welcome to Krishna Education Academy. పశుసంవర్ధక శాఖ సహాయకుల పోస్టుల భర్తీలో అభ్యర్థులు ఆందోళన వినండి. ఎవరెవరు ఆ పరీక్షలు అనేది, వెటనరీ పరీక్షలు అనేది ఎవరెవరు రాశారు ప్రతి ఒక్కరైతే వినండి, స్కిప్ అనేది చేయొద్దు. పశుసంవర్ధక శాఖ సహాయకుల పోస్టుల భర్తీలో అభ్యర్థులు ఆందోళన వినండి. ఈరోజు వచ్చిన తాజా అప్డేట్ న్యూస్: నవంబర్ 20న ఏపీపీఎస్సి ద్వారా నోటిఫికేషను, డిసెంబర్ 31వ తేదీ ఆన్లైన్ పరీక్ష, గత నెల 18వ మెరిట్ లిస్ట్ విడుదల, గత నెల 22, 23 తేదీల్లో 233 అభ్యర్థులకు, 29న చూసుకుంటే మరో 19 అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషను, ప్రస్తుతం కొనసాగుతున్న సర్టిఫికేట్ పరిశీలన, కటాఫ్ మార్క్స్ సంబంధించి ప్రకటించకపోవడంతో అభ్యర్థుల్లో అయోమయము, పారదర్శకత లోపించిందని పలు విద్యార్థి వినండి సంఘాల ఆరోపణ. కర్నూలు కలెక్టరేట్ ఫిబ్రవరి 4న తెలుగు ప్రభలో ఓ ఆర్టికల్ అయితే వచ్చింది, చూడండి. ఎవరెవరు పశుసంవర్ధక శాఖకు సంబంధించి ఆ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 1896 సహాయకుల పోస్టులు భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నవంబర్ 20న ఉద్యోగాల ప్రకటన అయితే ఇచ్చింది. ఏంటిది అంటే దీనికి సంబంధించి ఈ పోస్టులకు సంబంధించి ఎవరెవరు అప్లై చేసి ఎగ్జామ్ రాశారో ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. తాజా అప్డేట్ న్యూస్. 12 రకాల కోర్సులు గుర్తించి ఆయా కోర్సులు పూర్తి చేసిన వారికి అర్హులుగా ప్రకటించింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 252 యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ AHA పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ 20న ఏపీపీఎస్సి ద్వారా నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. డిసెంబర్ 31వ తేదీని చూసుకుంటే ఆన్లైన్ పరీక్ష నిర్వహించారు. గత నెల 18న మెరిట్ లిస్ట్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చేతుల మీదుగా విడుదలైతే చేసింది. గత నెల 20న 233 మంది క్వాలిఫై అయినట్లు మెరిట్ లిస్ట్ జిల్లాకైతే చేరింది.
మెరిట్ లిస్టులో ఉన్నవారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేందుకు ఫిబ్రవరి 22, 23 తేదీల్లో కర్నూలు జిల్లా కేంద్రానికి పిలిపించారు. ప్రస్తుతం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతున్నట్లుగా చూసుకుంటే వినండి, ఎవరెవరు రాశారో వెటనరీ పరీక్షలు అనేది చూడండి. ఇందుకోసం జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ రామచంద్రయ్య ఆధ్వర్యంలో 4 టీములను ఏర్పాటైతే చేశారు. అయితే ఇంతవరకు బాగానే ఉన్న ఇక్కడ పశుసంవర్ధక సహాయకుల అభ్యర్థులు విద్యార్థి సంఘాల పల అభ్యంతరాలను లేవనెత్తుతున్నారు. చూడండి, మెరిట్ లిస్టులో ఉమ్మడి కర్నూలు జిల్లాల వ్యాప్తంగా 233 మంది అభ్యర్థులు క్వాలిఫై అయినట్లు మొదటిగా ప్రకటించారు. మరలా కటాఫ్ మార్కులు తగ్గించగా 19 మంది అభ్యర్థులు క్వాలిఫై అయినట్లయితే ఫిబ్రవరి 29న సర్టిఫికేట్లను వెరిఫికేషన్ చేసేందుకు జిల్లా అధికారులు అయితే జేడీ కార్యాలయానికి అయితే పిలిపించారు. చూడండి, ఈ విషయంపై ఏపీపీఎస్సీ నిర్వహించిన అర్హత పరీక్షలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు కటాఫ్ మార్కులు ఎంత నిర్ణయించారు అన్న వివరాలేమీ లేకుండా మెరిట్ లిస్టును అధికారులకు సంబంధించి ప్రకటించడంతో మెరిట్ ఆధారంగా అయితే నియామకాలు జరిగాయి లేక ఉద్యోగాలను మార్కెట్లో సంబంధించి అమ్మకానికి ఏమైనా పెట్టారా అన్న సందేశాలను చూసుకుంటే తీవ్ర ఆందోళనకు అభ్యర్థులు, విద్యార్థి సంఘాలు వ్యక్తం చేస్తున్నాయి. చూడండి, అలాగే విద్యార్హత సంబంధించిన అంశాల్లో 12 రకాల కోర్సులు చేసిన వారికి ఈ ఉద్యోగాలకు అవకాశం అయితే కల్పించారు. అయితే కొందరు రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో కాక ఇతర రాష్ట్రాలకు సంబంధించి చెందిన విద్యా సంస్థలు, కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన శిక్షణ సంస్థలో కోర్సులు చేశారని, ఇతర రాష్ట్రాల విద్యా సంస్థలు, శిక్షణ సంస్థలో కోర్సులు చేసిన వారిలో పలువురు బోగస్ అభ్యర్థులున్నారని, వివిధ కోర్సులు పూర్తి చేసినట్లు పట్టాలు కొనుగోలు అయితే చేశారంటే వివిధ కోర్సులు పూర్తి చేసినట్లు పట్టాలు కొనుగోలు చేశారంటూ పలు విద్యార్థి సంఘాలు ప్రధానంగా ఆరోపించడమే కాక జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన అయితే చేశారు. చూడండి, కర్నూలు జిల్లాలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో డేటా ఎంట్రీ ఆపరేటర్లకు సంబంధించి విధులు నిర్వహిస్తున్న ఇద్దరు అభ్యర్థులు బోగస్ ధృవపత్రాలను పెట్టి అర్హత సాధించినట్లు, అలాగే ఒప్పంద ప్రాతిపదికన సాక్షాత్తు పశుసంవర్ధక శాఖలోని విధులు నిర్వహిస్తూ అధికారికంగా జీతాలు తీసుకుంటూ వారు ఆయా కోర్సులు ఎప్పుడు పూర్తి చేశారంటూ సంఘాల నాయకులైతే ప్రశ్నిస్తున్నారు. అలాంటి వారికి గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలకు సంబంధించి డిమాండ్ చేస్తున్నాయి. మరి అటువంటి వారిని గుర్తించి చర్యలు తీసుకుంటున్నారో లేదో వేచి చూడాలి. మరి చూడండి, ప్రతి ఒక్కరైతే వినండి ఈ న్యూస్ అనేది. పారదర్శకంగా పశుసంవర్ధక సహాయకులు నియామకాలు, పారదర్శకంగా పశుసంవర్ధక సహాయకులు నియామకాలు చేపట్టినట్లు ఈ నియామక ప్రక్రియను అయితే ఏపీపీఎస్సి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందని, మెరిట్ లిస్టు, కటాఫ్ మార్కులు కూడా వారే నిర్ణయించారని, కటాఫ్ మార్కులపై జిల్లా అధికారులకు ఎటువంటి సమాచారం లేదని, నోటిఫికేషన్లు వెలువడిన ప్రకారం 12 రకాల విద్యా అర్హత కోర్సులను ప్రామాణికంగా తీసుకున్నట్లుగా ఈ నియామకాల ప్రక్రియ అయితే అంతా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆధ్వర్యంలో జరుగుతుందని, నియామక ప్రక్రియలో జిల్లా స్థాయిలో ఎటువంటి అవకతవకలకు సంబంధించి ఆస్కారమే లేదని, ప్రస్తుతం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుందని, స్పోర్ట్స్ కోటా సంబంధించి ఉన్న అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ పంపించామని, అక్కడి నుంచి వెంటనే జిల్లా కలెక్టర్లు ఉత్తర్వుల మేరకు చూసుకుంటే, అలాగే రాష్ట్ర అధికారులు ఉత్తర్వుల మేరకు నియామక ప్రక్రియ అయితే జరుగుతుందని, నకిలీ సర్టిఫికేట్తో ఎవరైనా అర్హత సాధించినట్లయితే పోలీస్ వెరిఫికేషన్లో దొరికిపోతారని, వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని పశుసంవర్ధక శాఖ జిల్లా సంచాలకులు రామచంద్రయ్య అయితే తెలిపారు. ఇది అప్డేట్ న్యూస్ వచ్చి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యానిమల్ హస్బెండరీ 3rd list సంబంధించి చూసుకుంటే ఇంకా ఏమీ అప్డేట్ న్యూస్ అనేది రాలేదు, ఫుల్ క్లారిటీ అనేది రాలేదు. మేబీ వచ్చేస్తుంది త్వరలోనే. ప్రతి ఒక్కరైతే వేచి చూడండి ఈ 3rd list సంబంధించి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సపోర్ట్ అయితే చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందుతాయి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.